కాంగ్రెస్ పార్టీ నాయకులు న్యాయ న్యాయవాది రాజ్ సంపత్ని దారుణంగా హత్య చేశారని, ఈ విషయంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెంటనే చర్యలు తీసుకోవాలని మాజీ ఎంపీ harshkumar డిమాండ్ చేశారు. పోలీసులు సంపత్పై కేసు ఉందని రావాల్సి ఉందిగా పిలిచారని చెప్పారు. ఈ కేసుతో సంబంధం లేకపోయినా కేసు పెట్టారని అన్నారు. సంపత్కు వాళ్ల పెద్దనాన్నతో విభేదాల కారణంగా మే ఇరవై తొమ్మిదవ తేదీన బలవంతంగా పోలీసులు బయటకు తీసుకెళ్లి చంపారని ఆరోపించారు. హిందూపూర్లో కేసీ కృష్ణారెడ్డి న్యాయవాది, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఈ హత్యకు కారణమని ఆరోపించారు.
మీరు అర్థం చేసుకోండి, సంపత్ కుమార్ మర్డర్ అయిన తర్వాత ముద్దాయిలకు పట్టి పట్టుకున్న తర్వాత పోలీసు వాళ్ళు ఇప్పుడు వరకు పోలీస్ కస్టడీ చేసి వాళ్ళని ఏది డీటెయిల్స్ లాగాలేదు. మీరు అర్థం చేసుకుని చిన్న చిన్న కేసులు, దొంగతనం కేసుల పోలీస్ కస్టడీ తీసుకుంటారు. కానీ ఒక National Student Union of India general secretary, he's the close friend of the Rahul Gandhi. మీరు గూగుల్లో సంపత్ కుమార్ అడ్వకేట్ చూస్తే number of photos, number of videos Rahul గాంధీతో జోడో యాత్రలో ఆయన ఉండడు. ఆయన is a incharge of the Kerala election campaigner. So ఆ అటువంటి మనిషి మర్డర్ అయిన తర్వాత కూడా ఇప్పుడు వరకు పోలీసు వాళ్ళు మర్డర్ చేసిన ముద్దాయిలకు నలుగురు పట్టిన తర్వాత కూడా పోలీస్ కస్టడీలో ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదంటే ఎంత పోలీసు హ్యాండ్.